అని ఇట్లా మాట్లాడు. ఇక మొన్న కూడా వీళ్ళకి ఇదే లొల్లి. ఇక మొన్న ఢిల్లీకి పోయి వచ్చిన కాడి నుంచి పాపం రేవంత్ రెడ్డికి జరా ఎందుకో ఏమో కానీ కేంద్ర ప్రభుత్వం అంటే మండి మండి ఇట్లా బగబగ బగబగ మండుతుడు. ఇక నిజంగానే మళ్ళొక్కసారి ఇక నిన్న కూడా ఇదే మాట మాట్లాడుతుండు కిషన్ రెడ్డి గారు, మేము కట్టిన పన్ను కంటే మీరు ఒక్క నయా పైసా ఎక్కువ ఇచ్చినా నీకు సన్మానం చేస్తా, నువ్వు చర్చకు సిద్ధమా అని అంటున్నాడు. ఇక మరి దీని మీద మరి కిషన్ రెడ్డి గారు అయితే మరి ఏమంటారో చూడాలి. మరి నిర్మలా సీతారామన్ మేడం ఏమో మేము ఇది చేసినాం అది చేసినాం అని ఏమో చెప్పి మొన్న ఢిల్లీలో ఒక మీటింగ్లో మాట్లాడింది. తెలంగాణకు ఇప్పటికే ఇవ్వాల్సిన దానికంటే కూడా ఇంకెక్కువనే ఇచ్చినామనేమో ఆమె మాట్లాడుతుంది. ఈడ మీరు ఇచ్చింది ఏమి లేదమ్మా బోకే తప్ప అని ఏమో మన రవ్వంతన్న అంటున్నటువంటి మాట. ఇక ఈ పంచాయతీ ఇక రేపో మాపో ఇంకింత గట్టిగా అయ్యేటట్టే ఉంది. ఇక స్థానిక ఎన్నికలలో ఇది కొద్దిగా ప్రభావం పడేటట్టే ఉంది. ఇక చూడాలి మరి అది ఎట్లుంటుందో ఏమో. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే.